పెళ్లి అయిపోయాక భార్య స్థానం ఏమైంది? అత్తమామలు బయటి వాళ్ళు వచ్చి మీ భర్తను శాసిస్తున్నారా? మీ నిర్ణయాలకు విలువ లేకుండా పోయిందా? మీ ఇంట్లో మీ భర్త పక్కన అంటే మీ ఇద్దరిదే మాట చెల్లాలి. ఈరోజు మీ భర్తతో మీరే మొదటి స్థానంలో ఉండేలా ఇతరులు మీ ఇంట్లో దూరకుండా మూడు ముఖ్యమైన పనులు ఉన్నాయి, చెప్తాను. Welcome to my channel. I'm Surekha Rama, emotional empowerment coach. మీ ఇంట్లో దూరం ఎందుకు పెరుగుతుంది? మీ ఇంట్లో ఇతరులు జోక్యం ఎందుకు చేసుకుంటున్నారు? దానికి కారణం మీ ఇంటి తలుపులు మీరే తెరిచి ఉంచడం వల్ల. అవునండి, దీనికి ముఖ్యమైన కారణాలు చాలా ఉన్నాయి. మీ ఇద్దరు ఒకే జట్టుగా లేకపోవడం, భార్యాభర్తల గొడవల్ని బయట వాళ్ళకి చెప్పడం, మీ ఇంటి విషయాలు మీరే ఫోన్ చేసి అందరికీ చెప్పడం. ఈ మూడు తప్పులు ఆపేస్తే చాలు. భార్యాభర్తల మధ్య ఒక సీక్రెట్ కోడ్ లాంటిది ఉంచుకోవాలి. బయటి వాళ్ళ ముందు మీ భర్తతో ఎప్పుడు గొడవ పడకండి. ఆయనకు అందరి ముందు బలం ఇవ్వండి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆయన మిమ్మల్ని నమ్మితేనే మీకోసం నిలబడతారు. మీ ఇద్దరికి మాత్రమే తెలిసిన ఒక సీక్రెట్ కోడ్ వర్డ్ని పెట్టేసుకోండి. ఆ కోడ్ని వాడి మనమిద్దరం ఇంట్లో మాట్లాడుకుందామని భర్తకు మెసేజ్ ఇవ్వండి. ఎవరైనా సలహా ఇస్తే మీరు చెప్పింది విన్నామండి, బాగుంది, కానీ మేమిద్దరం కలిసి నిర్ణయం తీసుకుంటామని గౌరవంగా చెప్పేయండి. కఠినమైన పని మీ వ్యక్తిగత జీవితంలోకి వచ్చే వారికి ప్రేమగా కానీ గట్టిగా కానీ ఒక బౌండరీ గీయాలి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గౌరవం పోకుండానే మీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి. ప్రైవేట్ విషయాలు అంటే డబ్బు, పిల్లల చదువు, ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాలు అడిగితే ఇది మా వ్యక్తిగతం, మేము ఫైనల్ చేసి చెప్తామని ఖచ్చితంగా చెప్పేయండి. వాళ్ళు రోజుకు చాలాసార్లు ఫోన్లు చేస్తే మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి. మీరు ఎప్పుడూ అందుబాటులో ఉండకండి. మీ సమయం చాలా విలువైనదని వారికి తెలిసేలా చేయాలి. భర్తను మీ టీంలోకి మార్చాలి. మీ భర్తను మీ శత్రువుగా కాకుండా మీ ఇంటిని కాపాడుకునే ఒక ఫ్రెండ్ లాగా మార్చుకోండి. మీ ఇద్దరు ఒక జట్టుగా ఉంటే ఎవరు మీ బంధాన్ని విడదీయలేరు. కోపం లేకుండా మాట్లాడండి. ఇతరుల జోక్యం గురించి ఇంకెవ్వరూ లేనప్పుడు అసలు కోపం చూపించకుండా వాళ్ళ వల్ల మన బంధం పాడైపోతుంది అని వివరించండి. మన ఇంటి గౌరవం పోకుండా ఈ సమస్యను మీరే ఎలా పరిష్కరిస్తారు అని భర్తనే అడగండి. అతనే పరిష్కారం చూపించేలా చేయండి. మీ కుటుంబానికి మీరే రక్ష.
మీ ఇల్లు, మీ బంధం ఒక కోట లాంటిది. దానికి మీరే రక్షణలా ఉండాలి. మీ స్థానాన్ని, మీ అధికారాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా గట్టిగా కాపాడుకోండి. చివరి మాట, ఈ మార్పులు చేయడానికి ధైర్యం కావాలి. చిన్న చిన్నగా మొదలు పెట్టండి. మీరు ధైర్యంగా నిలబడితే మీ భర్త కూడా మీకు మద్దతుగా నిలబడతారు.